Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశముగా ఆది కాండము 22వ అధ్యాయము 17వ వచనం చదువుకుందాం. నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను ఆ తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసెదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరచుకుందురు. అబ్రహాముకి ఎంతో పోరాడి దేవుని దగ్గర పొందుకున్నది, దేవుని కోసం ఎదురు చూచి ఎదురు చూసి పొందుకున్న ఆశీర్వాదం తన కుమారుడు. తన కుమారుడిని అంతగా ప్రేమించాడు కూడా. కానీ దేవుడు తన దగ్గర ఎంతో ప్రశస్తమైనది, తనకి పోరాడి గెలుచుకున్నది దేవుడు తనకు తిరిగి ఇచ్చేయమన్నాడు. వెంటనే అబ్రహాము దేవుడికి లోబడ్డాడు. ఇది మనకు చాలా స్పష్టంగా తెలుసు. దేవునికి లోబడి దేవుని కంటే తన జీవితంలో ఇంక ఏది ఎక్కువ కాదు అన్నంత స్పష్టంగా దేవునికి రుజువుపరిచి తన కుమారుణ్ణి దేవుడికి తిరిగి ఇచ్చేయడానికి నిర్ణయించుకున్నాడు. వెంటనే దేవుడు అది అంగీకరించి దేవునికి కూడా మరి అబ్రహాము చేసిన గొప్ప విషయము ఆశీర్వాదకరంగా ఉందని చెప్పి తన్ని ఆశీర్వదిస్తున్నాడు. ఎలా ఆశీర్వదిస్తున్నాడు? ఆకాశ నక్షత్రముల వలె, ఆకాశంలో ఉండే ఆత్మీయ ఆశీర్వాదములు అవి ఆకాశ నక్షత్రములు లెక్కలేనన్ని ఆశీర్వాదములతో అబ్రహామును ఆశీర్వదించాడు. అన్ని ఆత్మీయ ఆశీర్వాదములు అబ్రహాములో పొందుకోవటం మనం చూస్తున్నాం. అలానే ఇసుక రేణువుల వలె, ఇసుక వలె అంత లెక్కించలేనన్ని విధంగా భూ సంబంధమైన ఆశీర్వాదములతో కూడా అబ్రహాము దీవించబడ్డాడు. అబ్రహాము కుటుంబం వస్తుంటే పక్కనున్న దేశపు రాజులు కూడా భయపడే అంతగా ఆశీర్వాదము అబ్రహాము దగ్గరుంది. దేవుడు ఇలానే ఆశీర్వాదములు మనకి, మన సంతతి వారికి కూడా, మనకి శత్రువులు ఎవరు లేనటువంటి విధంగా మనల్ని ఆశీర్వదించి మనకి ఘనత ఆశీర్వాదం ఇస్తానంటున్నాడు. దేవుని కంటే మన జీవితంలో ఏది ఎక్కువగా ఉన్నది అది గ్రహించుకొని దేవునికి సమర్పించి, దేవుడే మన జీవితంలో ముఖ్యము, ఎందుకంటే ఆయన మనల్ని ఎక్కువగా ప్రేమిస్తున్నాడు కాబట్టి మనం కూడా ఆయన్ని ప్రేమిద్దాం. ఆశీర్వాదములు ఆకాశపు నక్షత్రముల వలె, ఇసుక రేణువుల వలె అంత విస్తారంగా మనం పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, మా కోసమై నీవు నిర్ణయించిన ఆకాశ నక్షత్రములు అంత విస్తారమైన ఆశీర్వాదములు, ఇసుక రేణువులు అంత విస్తారమైన ఆశీర్వాదముల కోసం నీకు వేలాది వందనాలు ప్రభా. అన్నీ కూడా మేము సొంతం చేసుకోవడానికి మా అందరికి కృప చూపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.